హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను, అలానే బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. నేను చింతపండుని ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడు చేపలు తీసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం, ఉల్లిపాయలు, టమాటీలు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము. ఈ గిన్నె వేడయ్యేలోపు నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను బెండకాయలని. ఇదిగోండి, ఈ కళాయి బాగా వేడెక్కింది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి చేపల కోసమని. నూనె బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి. పక్కనే స్టవ్ వెలిగించుకొని బెండకాయ ఫ్రై కూడా పెట్టేసుకున్నాను కళాయిని. ఇదిగోండి, ఇలా నూనె అంతా పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కళాయి బాగా వేడెక్కింది. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని పోపులు, ఎండుమిరపకాయలు, అలానే జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది వేగేలోపు మనం ఒకసారి దీన్ని చూసుకుందాము, చేపల కర్రీని. ఇది కూడా బాగా వేగింది, ఇంకా కొంచెం వేగాలి. ఈ తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు బెండకాయను వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ బెండకాయ ఫ్రై మా అమ్మాయి కోసం చేస్తున్నాను, అది చేపలు తినదు కాబట్టి. బాగా కలుపుకోవాలి. ఈ చేపల మసాలా బాగా దగ్గర పడిందండి. చేపలు వేసేసుకుందాము. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా. బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గనిద్దాము. ఈ బెండకాయ ఫ్రై చూడండి, చాలా చక్కగా వేగుతుంది. ఒకసారి కలుపుకుందాము. బాగా కలుపుకోవాలి. దీన్ని మగ్గించుకుందాము. ఈ చేపలు బాగా మగ్గాయండి. ఇప్పుడు చింతపండు పులుపుని వేసుకుందాము.
ఈ చింతపండుది వేసాం కదా, బాగా దగ్గరగా అవ్వాలండి. మూత పెట్టుకుందాము. బెండకాయ కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. అలానే సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై మా అమ్మాయికి చాలా ఇష్టం అండి, అందుకనే చేస్తున్నాను. అర కేజీ తీసుకున్నాను బెండకాయలు. బాగా కలుపుకోవాలి కలిసేంత వరకు. ఇది వేగేలోపు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. మూత పెట్టుకుందాము. ఈ చేపల పులుసు మరుగుతూ ఉందండి. ఈ నీరంతా దగ్గరగా అయిపోవాలి. ఈ చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలానే కారం కూడా వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి కలిసేంత వరకు. ఈ చేపల పేరు గులివిందలండి. చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. బాగా ఉడికించుకుందాము దగ్గరగా అయ్యేంత వరకు. బెండకాయ ఫ్రై కూడా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం వేపుకుందాము బాగా. ఇది బాగా వేగింది కాబట్టి కారం వేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుందాము, కారం వేసాం కాబట్టి. ఈ చేపల పులుసు బాగా దగ్గరగా అయిపోయిందండి. మా ఇంట్లో కొత్తిమీర లేదు, కొత్తిమీర అయిపోయింది. మీరు ఉంటే వేసుకోండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye.